అందరికీ నమస్కారం, పేరు పేరున అందరికీ స్వాగతం. సోదరుడు ఈరోజు మరి బీజేపీ పార్టీకి రాజీనామా చేసి మన పార్టీలో చేరుతున్న మహేష్ గారికి, వారు వెంబడ విచ్చేసిన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మళ్ళొకసారి మీ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మరి జూబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చింది, మీ అందరికీ తెలుసు. సరిగ్గా రెండేళ్ల కిందట మీరు మా అందరి మీద దయతోని ఆశీర్వదించి మళ్ళా కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు బాగుంటారనే ఉద్దేశం మీద షేక్పేటలో కూడా మీరందరూ మాకే ఓటేసి మాగంటి గోపీనాథ్ గారిని గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హైదరాబాద్లో ముఖ్యంగా ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయలేదు. కొత్తగా రెండేళ్ళు అయింది ఒక్క ఇల్లు. మరి ఇక రెండేళ్ళు అయ్యేపాయ్ అంటే చాలీస్ పర్సెంట్ అయిపోయింది నీ టైం, ఇంకెప్పుడు ఇస్తావు మరి? అందుకే వీళ్లకు బుద్ధి చెప్పాలంటే, కాంగ్రెస్ వాళ్ళకు జలకియ్యాలంటే కాంగ్రెస్ వాళ్ళకు చిన్నగా షాక్ ఇస్తేనే వాళ్ళు తొవ్వకొస్తారు, లేకపోతే వాళ్ళు రారు. లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు కాంగ్రెస్కే ఓటేసినాం అనుకో, ఇంట్లో మళ్ళీ ఎలక్షన్ వచ్చింది పోయి కాంగ్రెస్కే గుద్దుదాం, ఇగో ఆయన ఇన్ని పైసలు ఇస్తున్నట్ట, ఈయన అన్ని పైసలు ఇస్తున్నట్ట, లేకపోతే ఇది చేస్తాం అది చేస్తాం అని పొరపాటున ఓటేస్తే ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ వాళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ ఏమనిపిస్తుంది అంటే, మేము ఏమి ఇయ్యకపోయినా ఏమి చేయకపోయినా మాకే ఓటేస్తుర్రు, మేము రెండున్నర వేలు ఇస్తామని చెప్పి మోసం చేసినా మాకే ఓటేస్తుండ్రు, నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అని చెప్పినాం, తులం బంగారం అని చెప్పినాం, స్కూటీలు అని చెప్పినాం, నాలుగు వేల పెన్షన్లు అని చెప్పినాం, రైతు బంధు పదిహేను వేలు అవుతుందని చెప్పినాం. ఇన్ని చెప్పినా ఇన్ని రకాలుగా మోసం చేసినా మళ్ళీ మాకే గుద్దుతున్నారంటే మేము చేసేదే కరెక్టు, మోసమే కరెక్టు అని కాంగ్రెస్ వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. ఇంకొక మాట కూడా దయచేసి మీరు ఆలోచన చేయండి. మొత్తం తెలంగాణ ఈరోజు మీ దిక్కే చూస్తున్న జూబ్లీహిల్స్ దిక్కు, ఎందుకంటే తెలంగాణలోని గరీబోళ్ళందరూ మీ దిక్కే చూస్తున్నారు. మరి కాంగ్రెస్కు బుద్ధి చెప్తేనే, కాంగ్రెస్కు మీరు కరెంటు షాక్ ఇస్తేనే రేపటి రోజున తెలంగాణలో ఉన్న గరీబోళ్ళకు కూడా పథకాలు వస్తాయి. లేకపోతే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఒక్క కొత్త పథకం తేరు, ఇచ్చిన మాట ఏది నిలబెట్టుకోరు. చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండ్రు. ఎన్ని మాటలు చెప్పిండ్రు? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు, ఇచ్చిర్రా? ఒక రాజకీయ పదవుల్లో కాదు, చదువుకునే విద్యలో, ఉపాధిలో, కాంట్రాక్ట్లల్లో నలభై రెండు శాతం వాటా ఇస్తామన్నారు. దళితులకు, ఎస్సీలకు ఏం చెప్పిర్రు? మీకు పద్దెనిమిది శాతం ఇస్తామన్నారు. ఏంటిది? కాంట్రాక్ట్లలో వాటా ఇస్తా అన్నాడు. కేసీఆర్ దళిత బంధు ఇస్తే పది లక్షలు, నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు, అభయ హస్తం అన్నాడు. ఒక్కలకన్నా వచ్చిందా పన్నెండు లక్షలు? పన్నెండు పైసలన్నీ ఇచ్చిండా? అందుకే నేను అనేది, ఇసొంటోళ్ళకు బుద్ధి చెప్పకపోతే, ఇసొంటోళ్ళకు సురుకు పెట్టకపోతే, ఇసొంటోళ్ళకు షాక్ ఇయ్యకపోతే వాళ్ళు సుధరాయించరు. మీరు కూడా ఆలోచన చేయండి. వాళ్ళ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తున్నారండి గత రెండేళ్లుగా? పోయిన వారమంతా మీరు చూడొచ్చు, టీవీ చూడొచ్చు, పేపర్లు చూడొచ్చు, మంత్రులు మంత్రులు కొట్లాడుకుంటారు. కొండా సురేఖ కూతురు మాట్లాడింది చూసిరా మీరు? మొన్న చూడలే? మీరు అంతా టీవీ సీరియళ్ళలో బిజీగా ఉన్నట్టున్నారు అందరు. అదేమిది అది కార్తీక దీపం ఏముంటాయా పా టీవీలు, నాకు తెలియదు పీకది. ఏం సీరియళ్ళు ఉన్నాయి ఇవాళ రేపు ఏం నడుస్తున్నాయి అక్క? ఏమిటిది?
వీడెక్కువ చూస్తుండే బిగ్ బాస్ అట. నేనేమంటున్నా, మీరు అవి చూస్తుర్రు ఎక్కువ. అప్పుడప్పుడు జర రాష్ట్రం గురించి కూడా ఫికర్ ఉండాలి మీకు, లేకపోతే ఎట్లా? టీవీ సీరియళ్ళు బిగ్ బాస్లు చూస్తే అయిపోతుంది. హలో కేతమ్మా, నువ్వెప్పుడు వచ్చినావు? బాగున్నావా? చాలాసేపు అయినా నువ్వు ఆగు, నువ్వు టెన్షన్ పెట్టకు నన్ను, నాకు వచ్చినావంటే నాకు భయం అవుతుంది. మా కేతమ్మ చాలా ఖతర్నాక్ లీడర్, ఆమెతో మాట్లాడిపిస్తే ఇక్కడ రా. నేను మాట్లాడినాక మాట్లాడదు ఆగు, ఎందుకంటే నువ్వు లాస్ట్గా చీఫ్ గెస్ట్ రా. అయితే ఇక్కడ రా కేతక్క. అయితే మీకు నేను చెప్పేది ఒక్కటే ఒక్కటే మాట, పదకొండు తారీఖు పోలింగ్ ఉంది, అది ఆడ పెట్టు, నువ్వు కూసో. అరే విజయ్ లేవురా, కూసో, ఆడ కూసో, ఆడ కూసో, ఆడ కూసో. ఇప్పుడు పదకొండు తారీఖు పోలింగ్ ఉంది, యాదికుందా లేదా మీకు తెలుసా? పక్కనా? ఏ గుర్తు మనది? కారేనా? ఏమైనా డౌట్ ఉందా? ఆయనతో గిట్ల గిట్ల అంటే మొండిచేయి, ఆయనతో మింగేస్తుంది. మొండిచేయి మహా డేంజరు, నీ ఇష్టం, పొరపాటునొద్దు. మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, మంచిగా మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకుందామా? కేసీఆర్ సార్ని తెచ్చుకుందామా? తెచ్చుకుందామంటే మన జైత్రయాత్ర జూబ్లీ హిల్స్కి వెళ్ళి మొదలు కావాలి. మీరు గుద్దే గుద్దుడుకు కాంగ్రెస్ వాడు తుక్కు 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 కావాలి. అట్లయితేనే అట్లయితేనే వాళ్ళు ఎవ్వరిని ఇడిచిపెట్టలే, మోసం చేయకుండా. హిందువులను ఇడిచిపెట్టలే, ముస్లింలను ఇడిచిపెట్టలే. ముస్లిం సోదరులకు మాట ఇచ్చిర్రు. ఏ మాట ఇచ్చిండు రేవంత్ రెడ్డి? నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు, నాలుగు పైసలు కూడా పెట్టలే. మైనారిటీ సబ్ ప్లాన్ పెడతా అన్నాడు, అది కూడా చేయలే. ఏ ఒక్క మాట కూడా ఇప్పటి వరకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలే. హిందువులకు మోసం, ముస్లింలకు మోసం, క్రిస్టియన్లకు మోసం, బీసీలు, ఎస్సీలు, వీళ్ళు వాళ్ళని కాదు ఎస్టీలు, అందరికీ మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మనము అంటే ఏ అవన్నీ తర్వాత అక్క, నేను ఇప్పుడు ఓటుకు ఒక రెండు వేలు ఇస్తా నీకు, నాకు ఓటే అంటాడు. మీరేం చేయాలి ఎరికైనా? ఆలోచనతో పనిచేయాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి. వాడు మోసంతో ఓట్లు తీసుకున్నాడు, మనం కూడా మోసాన్ని మోసంతో జయించాలి. పైసలు తీసుకొని ఓట్లు మాకే ఇనరు అంటారు. అప్పుడు ఏం చేయాలి ఎరికైనా? మీరు వాళ్ళు చాలుగాలు మళ్ళీ ప్రమాణం చేయమంటారు. అమ్మా దేవుని పటం మీద ప్రమాణం చేయంటారు. మీరేం చేయాలి? మీరు కూడా హుషారుగా వాళ్ళు రేవంత్ రెడ్డి మీద కొట్టేస్తావు, అంత కోపం ఏందిరా భయ్, ఆగు ఆగా ఆగా అని నీకు దండం పెడతా. మీరేం చేయర్రి, చేయి జాపుర్రి. ఇట్లా చేయి జాపి మంచిగా వాళ్ళు ప్రమాణం చేయమంటారు, ఏది దేవుని మీద మంచిగా చేయి జాపుర్రి. మనసులో కళ్ళు మూసుకొని ఏమనుకోవాలి తెలుసా? కళ్ళు మూసుకొని తుప్పాలు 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 అనుకోవాలి. ఇక బయటికి వాడు ఏం చదవమంటే చదవాలి, అప్పుడు మీకు తగలేదు. అర్థమైందా? భయపడకురు, ఏం కాదు. అమ్మో ప్రమాణం చేసినాం కదా ఆయనతో ఏమైనా అవుతుందేమో, ఏం కాదు. మోసాన్ని మోసంతో జయించాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అర్థమైందా? పక్కానా? ఇక మా కేతక్కతో మాట్లాడాను ఒక్కసారి. కేతక్క ఖతర్నాక్ మాట్లాడుతుంది, కానీ ఆయనతో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే వాళ్ళు పరిశాన్ అవుతారు. అయ్యి మహేష్ కూర్చో. కేతక్క ఎట్రా? ఇక మా స్టార్ క్యాంపెయినరు మా కేతక్క చాలా పెద్ద స్పీకరు. గట్టిగా ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టు. జై తెలంగాణ.